విజయవాడలో వరదలైతే ముంచెత్తుతున్నాయి. అక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే సీఎం దీనికి బాధ్యుడు అంటూ, ప్రభుత్వం వైఫల్యం అంటూ జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని మ్యాన్ మేడ్ డిజాస్టర్గా అయితే చెప్పుకుంటూ వచ్చారు. అయితే పబ్లిక్ ఏమనుకుంటున్నారు, ఇది మ్యాన్ మేడ్ డిజాస్టరా, దీనికి ప్రభుత్వం బాధ్యత వహించాలనే దానిపై ప్రజాభిప్రాయం తీసుకుందాం రండి. అలా కాదండి, ఇప్పుడు వరదలు వచ్చాయి కదా విజయవాడలో, అందరూ చాలా బాధపడుతున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారి వల్ల వచ్చింది వరద, మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటారు. మీరేమంటారు
మరి అప్పుడు జగన్ వల్ల కరోనా వచ్చింది అన్నారు.
భయ్యా? ఇప్పుడు రాష్ట్రంలో వరదలు వస్తున్నాయి కదా, అయితే ఈ వరదలకి కారణం అంతా మ్యాన్ మేడ్ డిజాస్టర్, ఈ ప్రభుత్వమే కారణం అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. మీరే విధంగా చూస్తారు?
పైన వర్షానికైనా చంద్రబాబుకి ఏమైనా సంబంధం ఏమైనా ఉందా వాతావరణానికైనా? ఆయన మీద దోషేస్తే అది కరెక్ట్ కాదు కదా.
మీరైతే ఏమనుకుంటున్నారు?
అది వాతావరణ ప్రభావం. అది
అయితే చంద్రబాబు నాయుడు గారు అన్నారు ముందుగానే అలర్ట్ చేయలేదు అంటున్నారు.
ముందుగా ఎలక్ట్రిక్ చేయబడిన అందరూ ప్రభుత్వ అధికారులు ఎవరైనా ముందుగా ఎలక్ట్ అవుతారు, చేస్తారు. ఇప్పుడు వర్షాన్ని ఎక్కడైనా ఆపగలుగుతాం, ఎవరో ఆపలేం కదా. దాన్ని
అయితే అనుకోకుండా వచ్చిన వర్షాల వల్ల అంటారా?
అనుకోకుండా వచ్చింది ప్రభావానికి ఆయన ఏం చేయలేడు.
అయితే అక్కడ చాలా దారుణంగా ఉన్న పరిస్థితి మీరు టీవీలో చూస్తున్నారా?
చూస్తున్నాం, చూస్తాం.
ప్రభుత్వం బాగానే స్పందిస్తుంది అనుకుంటున్నారా?
మేమైతే అనుకుంటున్నామండి. మరి
అయితే అక్కడ ఉన్న వాళ్ళకి తేలాలి ఎలా ఉన్నది అన్నది పూర్తి.
ఇక్కడ మాకు ఇది మన కాకినాడ మనకు అటువంటి ప్రాబ్లం గట్టా లేదు ఇక్కడ. మరి అలాగని చంద్రబాబు గారు కాసేసారని మనం ఏం అనం కదా. అది ఆకాశ ప్రభావం, అది ఎక్కడే ఏ మేఘం పెట్టి ఎక్కడ పడేస్తుందో తెలియదు.
బాబాయ్, ఇప్పుడు రాష్ట్రంలో వరదలు బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, అయితే దీనికి కారణం అంతానేమో ఈ ప్రభుత్వమే, ప్రభుత్వం వల్లే ఈ అంతా జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. మీరేమంటారు?
అంటే వాతావరణానికి రాజకీయాలకి ఎటువంటి సంబంధం లేదండి. అంటే ఇంత ముందు ఒకసారి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత ఇదే పరిస్థితి వచ్చింది. అది ఎవరైనా ఎప్పుడైనా రావచ్చు, దానికి ఎవరో రాజకీయ నాయకులు వాళ్ళ వలన ఏమీ కాదని నా నాకు తెలిసి మట్టుకు చెప్తున్నాను.
అయితే మరి ఇది మరి చంద్రబాబు నాయుడు గారి వల్ల వచ్చింది అన్నట్టుగా మాట్లాడుతున్నారు కదా జగన్ గారు.
ఆయన ఎవరండి వర్షం కురిపించడానికి ఆయన ఎవరు, లేకపోతే ఆఫ్ చేయడానికి ఆయన ఎవరు? అది భగవంతుడికి సంబంధించింది కదా, నా తెలిసి మట్టుకు.
అయితే అక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉంది, ప్రభుత్వం బాగానే చర్యలు తీసుకుంటుంది అనుకుంటున్నారా?
అదైతే నాకైతే ఐడియా లేదండి, నేను హాస్పిటల్లో ఉన్నాను, అందుకని నాకు అంత ఐడియా లేదు. అది.
అలా చంద్రబాబు నాయుడు గారు పడవ మీద తిరుగుతున్నారు కదండి, ఆ సర్వే చేస్తున్నారు కదా, సర్వే చేయకపోతేని అంత వయసులో ఉన్నాడు అలా తిరుగుతున్నట్టు గొప్ప మరి.
అదే అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే కేవలం ఇది ప్రభుత్వం వైఫల్యం అంటున్నారు.
అబ్బే దానికి సంబంధం లేదు కదండి అసలు.
వాతావరణానికి అన్నిటికీ వర్షాకాలం అన్నాడు వరద తప్పదు మరి. కొంచెం వర్షాలు గట్టిగా వచ్చి అంతే తేడా ఏముంది ఇందులోని.
అయితే వర్షం ముందే తుఫాన్ వచ్చినా సరే అలర్ట్ చేయలేదు అంటున్నారు.
అంటే తుఫాను అంత తీవ్రంగా వస్తుందని ఎవడూ ఎక్స్పెక్ట్ చేయలేరు కదా సార్. కాబట్టి వచ్చింది కాబట్టి ఇప్పుడు ప్రజలకు ఏం చేస్తున్నాం అనేది చూసుకోవాలి. ఆయన దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నారండి నాకు తెలిసిన మట్టుకు.
అయితే మీరు టీవీలో ఏమన్నా చూసారా అక్కడ ఎలా ఉందో? చాలా దారుణంగా ఉంది పరిస్థితి.
నేను హాస్పిటల్లో ఉన్నాను, టీవీలో చూడలేదు.
ఓకే ఓకే, విన్నారంతే.
వింటమే అండి అంతవరకే. అంతేగాని ఇప్పుడు మనం విమర్శించాము అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగా లేకపోతే చంద్రబాబు నాయుడు ఎలాగా అని విమర్శించడానికి కాదండి.
ఓకే
ఆయన వచ్చిన తర్వాత ఏం చేశాడు అన్నది మనం పాయింట్ తీసుకోవాలి.
ఓకే, thank you బాబాయ్.
రైట్.
జగన్మోహన్ రెడ్డి గారు వరదల గురించి మాట్లాడుతూ ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారు వైఫల్యం అంటున్నారు. అలాగే ఇది చంద్రబాబు నాయుడు గారు తప్పు అన్నట్టుగా మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటున్నారు, ప్రభుత్వంపై నెట్టుతున్నారు. మీరు ఏ విధంగా చూస్తారు?
ఆహ్, ఏ జగన్ గారు అన్నారండి అలానే ఇప్పుడు?
అంటే మీడియాలో చూసాం జగన్ గారు ఒక సందర్భంలో ఇలా మాట్లాడారు, మీరు ఏ విధంగా చూస్తారు?
ఓకే. ఆహ్, నేనైతే ఆయన బయట చూడలేదు. సో, చూసిన తర్వాత చెప్తే బావుంటది. కానీ నిజంగా ఆయన అనుంటే గనక అంటే మ్యాన్ మేడ్ డిజాస్టరా ఏంటన్నది ఆయన ఏ ఉద్దేశంతో అన్నారు? అంటే ప్రకృతి వైపరీత్యాన్ని మ్యాన్ మేడ్ డిజాస్టర్ అన్నారా? లేదంటే
అంటే ముందే అలర్ట్ చేయొచ్చు కదా అన్నట్టు.
అలర్ట్‌లు అందరికీ వచ్చాయి కదండీ! మన గూగుల్ నుంచి గాని, అక్కడి నుంచి, ఇక్కడి నుంచి అలర్ట్‌లు అందరికీ వచ్చాయి. సో, జరుగుతాయి. ప్రకృ ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయి. జరిగిన తర్వాత గవర్నమెంటు సరిగ్గా స్పందించకపోతే గనక అది తప్పు. సో, సహాయక చర్యల్లో గానీ, లేదంటే ఆహ్, సమయానికి కనీసం ఆహ్, తిండి, వసతి పెట్టలేకపోవడం అనేది ప్రభుత్వ వైఫల్యం. కానీ ఇప్పుడే అయ్యింది కాబట్టి చూడాలి. ఒక ఒక రెండు రోజులు చూసి కానీ మనం అప్పుడే చెప్పకూడదు కదా!
అంటే ఎప్పుడైతే ఇక్కడ వాయుగుండం వస్తుంది, ఇలాగ అధిక వర్షాలు పడతాయని ముందే తెలిసినా సరే సరిగ్గా ప్రజలకి అలర్ట్ ఇవ్వలేదు అన్నట్టుగా సీఎం గారు మాట్లాడుతున్నారు, మాజీ సీఎం గారు జగన్ గారు.
సీఎం ఆ! జగన్ గారు అన్నారా అలా అని? ఆహ్, మరి ఆ విషయం అయితే ఆలోచించాలి కొంచెం. మరి ముందుగానే మనకి వాతావరణ శాఖ రిపోర్ట్‌లు ఇచ్చినప్పుడు ముందుగానే గవర్నమెంట్ అలర్ట్‌గా ఉండాలని ఆహ్, అందరూ చెప్పడమే కదా! అది నిజంగా వాస్తవంగా ఉండాలి. బట్ మరి చూడాలి. అంటే ఇప్పుడు మనం ఇంతకుముందు కూడా చూసాము, వాగ్దానాలు ఇచ్చారు అది ఇది అని చెప్పి ఒక నెల రోజులు తిరగకుండానే ఆహ్, ఈ ప్రతిపక్షం అయితే విమర్శించారు. అది కాదు కదా! కనీసం ఒక ఆరు నెలలైనా వాళ్ళకి టైం ఇవ్వాలి. అలాగే వరదలు విపత్తులు వచ్చినప్పుడు ఒకటి రోజు ఆహ్, ఒకటి రెండు రోజులు టైం ఇవ్వాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వాళ్ళు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు కూడా డిమాండ్ చేస్తారు. ఇలా ఇలా ఇవ్వాలి, లేకపోతే ఎవరైనా చనిపోతే ఎక్స్‌గ్రేషియా ఎక్కువ ఇవ్వాలి, రెండు లక్షలు ఇస్తామని కాదు పదిహేను లక్షలు ఇవ్వాలి, ఇలా డిమాండ్ చేస్తూ ఉంటారు. అది కామన్.
అయితే ఇప్పుడు అక్కడ జరుగుతున్న సహాయక చర్యలు ఎలా ఉన్నాయనుకుంటున్నారండి? టీవీలో చూస్తున్నారు కదా.
ఆ! బానే ఉన్నాయండి. కొ కొంచెం పవన్ ఇందాకే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అది కూడా ఆయన బర్త్‌డే బర్త్‌డే సెలబ్రేట్ చేసుకోకుండా అక్కడికెళ్ళి ఆహ్, ఫుడ్ సప్లై చేయడం బోట్స్‌లో ఇలాంటియన్నీ చేశారని విన్నాం. ఓకే. బానే ఉన్నాయని విన్నాను మరి నేను.
భయ్యా, ఇప్పుడు వరదలు వచ్చాయి కదా రాష్ట్రంలో, ఇదంతా chandrababu naidu వల్లే వచ్చాయి, ముందుగా అలర్ట్ చేయలేదని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. మీరేమంటారు?
మరి ఆ టైంలో కరోనా వచ్చినప్పుడు కూడా మరి జగన్ గారు వల్ల వచ్చని చెప్పి అన్నారు కదా, అప్పుడు అభిం చేశారు మరి వాళ్ళు.
అలా అంటారా? కరోనా జగన్ గారి వల్ల వచ్చిందని అనాల అనవలసి వస్తుంది అంటారా?
అంతే కదండి. మరి దాని దీనికి సంబంధం ఏమని చెప్పండి. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఏముంది, ఇప్పుడు వరదలు వచ్చి చంద్రబాబు వల్ల వచ్చాయని చెప్పి మీరు అంటున్నారు. ఇప్పుడు మరి ఆ టైంలో కరోనా వచ్చింది, అప్పుడు మరి జగన్ గారు వల్ల వచ్చిందని కరోనా అది
అంటే మరి అలర్ట్ చేయాలా ముందుగానే అని అంటున్నారేంటి?
అది అనుకోకుండా జరిగే పరిస్థితులు అన్నవి. ఎవరి మీద వీళ్ళు వాళ్ళ మీద వాళ్ళ వీళ్ళ మీద వేసుకోవడం తప్ప దేని చేసేది అంతా దేవుడి దేవుళ్ళు అంతే, ఏది ముందుకు వచ్చేది ఏం కాదు. అది
అక్కడ టీవీలో చూస్తుంటే చాలా బాధాకరంగా ఉన్నాయి. అక్కడ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మీరు అనుకుంటున్నారా?
అది ఫిఫ్టీ పర్సెంట్ అవుతుందని అక్కడ అంతే చర్యలు అయితే. అంటే ఆల్రెడీ మాకు అక్కడ విజయవాడలో గట్రా మా ఫ్రెండ్స్ ఉన్నారు, అక్కడ చూస్తుంది అంతా కూడా చెప్తున్నారు కేటగిరీ అంతా కూడా మాకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు అవుతుంది అక్కడ తప్ప ఏది కూడా పూర్తిగా సంపూర్ణంగా ఏది జరగట్లేదు అసలు. ఇప్పుడు
అంటే చాలా పెద్ద ఎత్తున వచ్చేసాయి.
చాలా పెద్ద వచ్చింది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కట్టడి కట్టడం వల్ల కృష్ణలంక కొట్టుకోకుండా పోయిందని ఈ రోజుని. ఆ చేసిన దానికి మంచి మనం చెప్పుకోవాలి, అది చేయలేని దానికోసం అది ఒకసారి వివరణ చేసుకోవాలి అంతే వాళ్ళు.
ఓకే, అయితే ఇది ఎవరి వల్ల కాదు, మామూలు ప్రకృతి పరంగా వచ్చిందంటారా?
ప్రకృతి పరంగా వచ్చింది అనేది మీరు ఒక దీన్ని మీరు స్ప్రెడ్ చేద్దాం అనుకున్నా సరే ఇప్పుడు వరదలు చంద్రబాబు వల్ల వచ్చింది అనుకుంటే కరోనా కూడా చంద్రబాబు మన జగన్ గారు వచ్చినట్టే. కానీ ఇప్పుడు వరదలు చంద్రబాబు గారు రాలేదనుకుంటే కరోనా కూడా జగన్ గారు రాలేనట్టే.
ఓకే, thank you thank you.
దాన్ని మీరు దృష్టిలో తీసుకోవాలి అంతే అన్న.
ఇప్పుడు ఎక్కడ చూసినా మన టీవీలో చూస్తుంటే విజయవాడలో వరదలు వస్తున్నాయి కదండి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే ఇదంతా chandrababu naidu గారి వల్ల వచ్చింది, మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటారు. మీరేమంటారు?
chandrababu naidu వల్ల రావడం ఏంటండి, ఎవరు వచ్చినా వస్తుంది కదా. chandrababu naidu వచ్చినా వస్తుంది, జగన్ గారు వచ్చినా వస్తుంది, ఇంకో మంత్రి ఎవరు వచ్చినా వస్తుంది కదండి.
అయితే chandrababu naidu గారు ముందుగానే అలర్ట్ చేయలేదు అంటున్నారు ఏంటండి?
అదేదన్నా ఎవరికైనా సడన్గా వచ్చేటప్పుడు ఎవరు చేయరు కదండి అలాగా.
టీవీలో చూస్తున్నారా బాబాయ్?
సూత్రం విజయవాడ, హైదరాబాదు మొత్తం సితకొడేసింది.
అయితే వాళ్ళు చాలా పాపం, చాలా బాధల్లో ఉన్నారు. అయితే chandrababu naidu గారు వాళ్ళు బాగానే చర్యలు తీసుకుంటున్నారు అనుకుంటున్నారా?
అన్నీ బాగా చేస్తున్నారు కదా, టీవీలో చూపిస్తారు కదండి అంతనా. విజయవాడ
అయితే అక్కడ ఏం జరుగుతుంది అన్నది మనకు తెలియదు, కానీ టీవీలో చూసినంత మట్టుకు మీకు ఏమనిపిస్తుంది?
టీవీలో చూస్తే చాలా భయంకరంగా ఉందండి.
మాకు బాగానే అనిపిస్తుంది.
తిండి తిప్పలు లేకుండా చాలామంది బాధపడుతున్నారు, చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, ఇల్లులు మునిగిపోయి పోలు చాలామంది బాధపడతారండి.
చర్యలు బాగానే తీసుకుంటున్నారు అనుకుంటున్నారా?
బాగా చేస్తున్నారు కదండి. ఇప్పుడు ఎవరన్నా అలా చేయగలరు కదండి, అందుకన్నా చేయలేరు కదా.
భోజనం పొట్లాలు ఇవన్నీ బాగానే అందిస్తున్నారు కదండి.
అయితే మరి chandrababu naidu గారు ఏమంటున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే ఇది అంతా కూడా మనుషులు చేసిందే, ఈ ప్రభుత్వం తప్పుల వల్లే ఈ వరద వచ్చింది అంటున్నారేంటి?
లేదండి, ఇన్నాళ్ళంటే ఆ ఇసుక తీసిన దానివల్ల కొంచెం పళ్ళు అనిపించేది. ఇప్పుడు అంతా కప్పుడిపోయింది. ఐదు సంవత్సరాల మట్టి కప్పుడిపోయింది అది. ఈ వరదలు అన్నది ఇంక ఈ కాలంలో వరదలే, వర్షాకాలమే కదా. అది మన చెప్పు వస్తుంది ఏంటండి, ఏదైనా చెప్పు రాదు కదా.
రెండు బ్యారేజీలు ఎత్తేసారు కాబట్టి ఒకసారి మునిగిపోయింది. మరి దానికి ఏం చేసేది ఏమీ లేదు. ఇప్పుడు మటుకైనా చంద్రబాబు నాయుడు అయినా ఆ భోజనాలన్నీ అయ్యైనా పంపిస్తున్నారు. ఏంటంటే పంపిస్తున్నారు, బాగానే చూస్తున్నారు ఆయన మాత్రం.
ఓకే.
ఇన్నాళ్ళంటే ఇసుక తీసేవాళ్ళం కాబట్టి అక్కడ పళ్ళు అనిపించేది. ఇప్పుడు ఇసుక ఎక్కడ తీయనక లేదు. ఆ ఇసుక తీయటంలో మెరక అయిపోయింది కదండి. మెరక అయిపోయిన దాని మీద నీరు పైకి తన్నేసింది.
అయితే టీవీలో చూస్తుంటే చాలా బాధాకరంగా ఉన్నాయి.
బా బాధ బాధగానే ఉందండి, బాధగానే ఉంది. మాది కూడా నేను రాజధానిలో పని చేశాను, ఇసుక పని చేశాను. ఇసుక పలకలు కొట్టుకొచ్చేసాయి కదండి.
అక్కడ పని చేశాను అన్నారు కదా, అక్కడ పరిస్థితి ఏంటంటే అక్కడ లోతట్ట అండి, అది మెరక పల్లమా?
అది ఫస్ట్ మెరకండి. అది మెరకైతే తెలుగుదేశం పరిపాలనలో రాజధానులు కట్టినప్పుడు ఇసుక తీసేవాళ్ళు. ఇసుక తీయటం వల్ల కొంచెం పలుదు వస్తుంది కదండి. ఆ పలుదు రావటంలో ఈ జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక ఆపే ఆపేశారు. ఇసుక ఆపేయడం అంటే అప్పుడు వరదలకి మొత్తం కప్పేసింది. ఇప్పుడు ఈ వరదకి ఏం చేసిందంటే మొత్తం మేరకలు ఎక్కేసింది.
ఓకే.
అదండి.
ఇది వరదలపై కాకినాడలో మనం తీసుకున్నటువంటి ప్రజా అభిప్రాయం. అయితే ప్రజలు ఏమనుకుంటున్నారు, పబ్లిక్ ఏమనుకుంటున్నారో విన్నారు కాబట్టి మీరేమనుకుంటున్నారో కింద అయితే కామెంట్ చేయండి. ఇది మ్యాన్ మేడ్ డిజాస్టరా, ప్రభుత్వం బాధ్యత వహించాలా లేదా?